గిరిజనులకు ఏ ఇబ్బంది వచ్చినా ఎల్లవెల్లలా తాము అండగా ఉంటామని టీడీపీ నాయకులు తెన్నెలపూడి సిద్దయ్య తెలియజేశారు. నెల్లూరు జిల్లా ముత్తుకూరు మండలం పంటపాలెం పరిధిలోని గిరిజన కాలనీలో చైతన్య జ్యోతి వెల్ఫేర్ సొసైటీ సౌజన్యంతో నిత్యావసర సరుకుల కిట్ల పంపిణీ కార్యక్రమం జరిగింది. స్థానిక నాయకులు తిన్నెలపూడి సిద్దయ్య, వడ్లమూడి వెంకటరమణయ్య నాయుడు తదితరులు ముఖ్య అతిథులుగా పాల్గొని కిట్లను గిరిజనులకు అందజేశారు. ఈ సందర్భంగా సిద్దయ్య మాట్లాడుతూ మోంతా తుఫాను సమయంలో పేద గిరిజనులకు కూటమి నాయకులు అండగా నిలిచారని చెప్పారు. నాడు ఇబ్బందులు పడిన గిరిజనులను గుర్తించి చైతన్య జ్యోతి వెల్ఫేర్ సొసైటీ ఆ కుటుంబాలకు కిట్లను అందజేయడం హర్షణీయమని చెప్పారు. ఈ కార్యక్రమంలో పంచాయతీ కార్యదర్శి చలపతి, స్థానిక కూటమి నాయకులు షేక్ మొయినుద్దీన్, మూగ ప్రభు, తాండ్రా శ్రీనివాసులు, చైతన్య జ్యోతి వెల్ఫేర్ సొసైటీ ప్రతినిధులు డాక్టర్ వెంకట రవికుమార్, గురుదేవి తదితరులు పాల్గొన్నారు.
అందరూ ఉండమనండి లాస్ట్.
అటే వెనక్కి వెళ్ళిపో.
మీ అందరికీ తెలిసిందే, ఇటీవల కాలంలో మొంథా తుఫాన్ ప్రభంజనం ఏ రకంగా ఉండిందో అందరికీ తెలిసిందే. ఈ మొంథా తుఫానుతో బాధితులు ఎంతమందో రోడ్డును పడ్డారు. అలాగే ఆ టైంలో గవర్నమెంట్ తరపున, మన కూటమి గవర్నమెంట్ తరపున ఎవరికైతే బాధితులు ఉన్నారో ఆ టైంలోనే వెంట వెంటనే వాళ్ళని సురక్షిత కేంద్రాలకు తరలించడంలో కానీ ఈ యొక్క పోలీస్ సిబ్బంది, అలాగే ఎమ్మెల్యే ఆఫీస్ దగ్గర నుంచి నాయకులు రావడం, అలాగే ఎమ్మెల్యే స్వయంగా వచ్చి ఈ యొక్క పరిశీలన అంతా చూడడం, అలాగే మిగతా బీజేపీ అలాగే జనసేన సంబంధించిన కూటమి నాయకులందరూ కూడా రోడ్డు మీదకి వచ్చి ఈ యొక్క వాళ్ళకి కావాల్సిన సహాయం అందించడంలో అందరం కూడా పాలు పంచుకున్నాం. సో అలాగే అది అయిపోయిన తర్వాత వెంటనే ఈ యొక్క చైతన్య జ్యోతి ఈ వెల్ఫేర్ వాళ్ళు వచ్చి ఎవరైతే ఈ తుఫాను వల్ల తీవ్రంగా ఇబ్బంది పడి ఉండడానికి కూడా ఇల్లు లేకుండా గుడిసెల్లో ఉంటూ జీవనాధారం సాగిస్తున్న వాళ్ళని చూసి వాళ్ళు వెంటనే స్పందించి వాళ్ళు ఎవరైతే అర్హులు ఉన్నారో వాళ్ళని వీళ్ళు గుర్తించడం జరిగింది. అర్హులు అందరిని కూడా వాళ్ళకై వాళ్ళు ఇక్కడ ఉన్న వాళ్ళ యొక్క సర్వే చేసి వాళ్ళని వాళ్ళ యొక్క లిస్టుని ప్రిపేర్ చేయడం జరిగింది. అలాగే ఈ చైతన్య జ్యోతి వెల్ఫేర్ డైరెక్టర్ అయినటువంటి ఎరగబోయిన శ్రీనివాసులు గారికి మేమందరం కూడా ఈ యొక్క పంటపాలెం పంచాయతీకి సంబంధించి నేను కావచ్చు, నాయుడు కావచ్చు, మిగతా ఇక్కడ ఉన్న కూటమి నాయకులు అందరం కూడా చాలా హర్షిస్తున్నాం. ఈ యొక్క విషయానికి సంబంధించి వాళ్ళు వచ్చి స్వచ్ఛందంగా ఇక్కడున్న ఎవరికైతే అర్హులు ఉన్నారో ఈ యొక్క బాధితులు, మొంథా తుఫాన్ బాధితులు గిరిజనులకు సంబంధించి ఏదైతే ఉన్నారో వాళ్ళకి సహాయం అందించడం అనేది చాలా గొప్ప విషయం. దానికి మేమందరం కూడా కృతజ్ఞతలు తెలియజేసుకున్నాం. ముఖ్యంగా గురుదేవి మేడం అయితే ప్రతి ఇంటికి, ప్రతి గిరిజన కాలనీలో, ప్రతి కాలనీ, ప్రతి వీధి తిరిగి అర్హులను గుర్తించడంలో చాలా బాగా కష్టపడి అర్హులను గుర్తించింది ఆమె. అలాగే ఈరోజు ఏదైతే ఈరోజు కార్యక్రమంలో వాళ్ళ అర్హులైన గిరిజనులందరికీ కూడా ఇంచుమించు ఇక్కడ ఒక 30 మందిని ఆమె గుర్తించి వాళ్ళకి నిత్యావసర సరుకులు 3000 రూపాయల పప్పు అవ్వచ్చు, అలాగే చింతపండు, నూనె, మిగతా సబ్బులు, దుప్పట్లు ఇవన్నీ కూడా ఇవ్వడం జరిగింది. సో దానికి ఈ యొక్క కార్యక్రమానికి నన్ను కానీ నాయుడు కానీ ఇక్కడ ఉన్న కూటమి నాయకులందరూ వాళ్ళు పిలవడం, వీలైనంత వాళ్ళ సహకారం అందించడం మేము చాలా దీని విషయంలో మేము వాళ్ళందరినీ కూడా అభినందిస్తున్నాం. అలాగే వీళ్ళతో మేము భవిష్యత్తులో వాళ్ళతో కలిసి ఈ విషయంలో ఇంకా ఆమె వాళ్ళు కొన్ని సమస్యల మీద వాళ్ళ యొక్క అసోసియేషన్ సంబంధించి వాళ్ళు పోరాటం చేస్తున్నారు. వాటికి సంబంధించి కూడా మేము వాళ్ళతో కలిసి ఏదైతే బాల్య వివాహాలు ఉన్నాయో, అలాగే ఇక్కడ ఆధార సంబంధించిన విషయంలో గిరిజనులకు సంబంధించి ఎప్పుడు కూడా ఎమ్మెల్యే గారు చెప్తూ ఉంటారు, వీళ్ళకి ఈ గిరిజనులకు సంబంధించి ఏదైతే ఉందో ముందు వాళ్ళకి పోయి వాళ్ళని కలిసి వాళ్ళకి ఏమున్నాయో చూడండి చూడండి అంటున్నారు. సో మేము చాలా రోజుల నుంచి కూడా ఇదే పని, గవర్నమెంట్ వచ్చినప్పటి నుంచి కూడా వాళ్ళని అర్హులు ఎవరో వాళ్ళకి ఆధార్ కార్డులు ఇప్పించడం, అలాగే వాళ్ళకి రేషన్ కార్డులు ఇప్పించడం, అలాగే వాళ్ళకి ఇళ్ల స్థలాలకు సంబంధించి, తర్వాత గృహ నిర్మాణం సంబంధించి ఏదైతే ఇబ్బందులు పడుతున్నారో అవన్నీ కూడా సమస్యలు తీరుస్తూ ఉన్నాం. అలాగే ఇప్పుడు కూడా అదే సర్వే మరొకసారి వీళ్ళతో కలిసి మేము నిర్వహించి ఎవరికైతే ఆధారం లేదో వాళ్ళకి ఆధార్ ఇప్పించడం, పథకాలకైతే అర్హులో అవి కూడా వీళ్ళ సర్వేని మేము దగ్గరుండి చేయించి ఆ సర్వే రిపోర్ట్ ప్రకారం మీకు కావాల్సిన ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా గవర్నమెంట్ పథకాలకు సంబంధించి మీకు ఏవైతే రావాలో అవన్నీ కూడా మీకు మీ ఇంటికి వచ్చేటట్టు మేము దగ్గరుండి నేను కానీ నాయుడు కానీ దగ్గరుండి మీకు చేస్తాం. ఫ్యూచర్లో భవిష్యత్తులో వీళ్ళు చేసే కార్యక్రమాలు ఏదైతే ఉన్నాయో ఆ వెల్ఫేర్ సంబంధించిన చైతన్య జ్యోతి వెల్ఫేర్ సంబంధించిన భవిష్యత్తులో ఏ కార్యక్రమం ఉన్నా మా సైడ్ నుంచి మేము వాళ్ళకి సహాయంగా తోడ్పాటుగా మేము కూడా వాళ్ళు కూడా నడిచి వాళ్ళ ప్రతి కార్యక్రమంలో మేము పాలు పంచుకుంటామని చెప్పి ఈ సభాముఖంగా తెలియజేస్తాం.
అనధికార లేఅవుట్ల ప్లాటుల క్రమబద్ధీకరణ పథకము 2020 సవరణ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం GOMS number 134 MA&UD శాఖ తేదీ 26/7/2015 ద్వారా లేఅవుట్లు మరియు ప్లాట్లు క్రమబద్ధీకరణ నిబంధనలు LRS 2020ను విడుదల చేసింది. 30/6/2025కు ముందు రిజిస్టర్ కాబడిన అనధికార లేఅవుట్ల ప్లాట్లు యజమానులు మరియు లేఅవుట్ ఓనర్స్ ఇందులో అప్లై చేసుకొనగలరు. 26/7/2025 నుండి 90 రోజుల్లో అనగా 24/10/2025 లోపు lrsdtcp.ap.gov.in అనే పోర్టల్ ద్వారా 10,000 రూపాయలు మొదటగా చెల్లించి అప్లికేషన్ చేసుకోవచ్చు. 4000 స్క్వేర్ సెంటీమీటర్స్ లేదా 4783 చదరపు గజాల లోపు విస్తీర్ణము గల వ్యక్తిగత స్థలాల రహదారి సముదాయంతో ఉన్నవారు కూడా ఇందులో దరఖాస్తు చేసుకునవచ్చు. ప్లాటు యజమానులు ఓపెన్ స్పేస్ ఛార్జెస్ మరియు అపరాధ రుసుము చెల్లించాలి. లేఅవుట్లలో 10% ఓపెన్ స్పేస్ లేని ఎడల ప్లాట్ల యజమానులు ఈ స్కీమ్లో 14% ఓపెన్ స్పేస్ ఛార్జెస్ చెల్లించేవారు ఇప్పుడు 7% ఓపెన్ స్పేస్ ఛార్జెస్ చెల్లించవలెను.
45 రోజులలో తేదీ 19/9/2025 లోపు మొత్తం రుసుము చెల్లిస్తే అపరాధ రుసుములో 10% రాయితీ. 45 రోజుల నుంచి 90 రోజుల్లో అనగా 24/10/2025 లోపు చెల్లిస్తే అపరాధ రుసుములో 5% రాయితీ. 90 రోజులలో దరఖాస్తు చేసుకొనని ఎడల కఠిన చర్యలు తీసుకొనబడును. సదరు భూమిని 22A register నిషేధిత రిజిస్టరులో నమోదు చేసి రిజిస్ట్రేషన్ నిలుపుదల చేస్తారు. ఇతర వివరములకు మరియు సందేహములు తెలుసుకున్నటకు Nellore urban development authority Nellore కార్యాలయమునందు town planning విభాగమును సంప్రదించవలెను. ఇట్లు కోటంరెడ్డి శ్రీనివాసులు రెడ్డి, నుడా చైర్మన్ మరియు K Karthik IAS vice chairman NUDA.